Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 158 square yards east face house అండి. ఇది rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. మనకు హౌస్ వచ్చేసి 24.5 into 58 dimensions అండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది, మంచి స్పేసియస్గా వచ్చిందండి. పార్కింగ్ ఏరియా అంతా కూడా చూడొచ్చు మీరు, మొత్తం కూడా గ్రానైట్తో ఇచ్చారండి. పార్కింగ్ ఏరియా అంతా కూడా మీకు ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. అలాగే మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. పైన చూడొచ్చు మనకు రైన్ వాటర్ రాకుండా కూడా స్లాబ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడంతా చూడొచ్చు వాష్ ఏరియా. మహాద్వారం అండి. మీకు బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చున్నారండి, చూడొచ్చు మీరు. మీకు హాల్ చూడొచ్చు మీరు, చాలా సఫిషియెంట్గా వచ్చిందండి హాల్ అయితే, చాలా స్పేసియస్గా వచ్చింది హాల్. సో పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చూడొచ్చు. ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై అండి. ఇది మేజర్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకు పూజా రూమ్. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. చూడొచ్చు మీరు ఎంత స్పేసెస్గా వచ్చిందో కిచెన్ ఏరియా. ఈస్ట్కు డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్ సైజ్ కూడా చూద్దామండి. సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. చూడొచ్చు ఎంత పెద్దదిగా ఉందో. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి స్పేసియస్గా వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అండి. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి, రెడీ టు ఆక్యుపై అనమాట. ప్రైస్ విషయానికి వస్తే 90 ఇంకా కూడా తగ్గిస్తారు.
90 lakhs చెప్తున్నారండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసండి. 7989363867 నెంబర్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మీరు. వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి, నీట్గా వచ్చింది. హాల్ సైజులు అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ నార్త్కు డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్తే మనకు సెట్ బ్యాక్ ఏరియాలో మనకు కార్నర్ వచ్చేసి ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, 7989363867 నెంబర్ అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మనం అప్డేట్ చేస్తుంటాం కాబట్టి అవన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Thank you so much.